నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బొమ్మిడాల పులుసు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మరి అందులో 2-3 రకాల కూరగాయలు కూడా వేసుకొని తయారు చేసి చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా రకరకాల కూరగాయలు వేసి వండుకుంటే బొమ్మిడాలను. మరి ఇంత రుచికరమైన రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేనైతే ఒక సొరకాయ తీసుకున్నాను, మీడియం సైజ్ సొరకాయ, ఒక దోసకాయ, 4-5 టమాటాలు తీసుకున్నాను. ఇలా తీసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. శుభ్రంగా కడిగేసి వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇక్కడ 100 గ్రామ్స్ ఉంటాయి bommidalu. ఈ 100 గ్రామ్స్ bommidalu ఒక బౌల్లో వాటర్ వేసుకుని దానిలోని స్టవ్ మీద పెట్టాను. ఇది ఒక 5 నిమిషాలు మనకి ఈ వాటర్లోని మసిలినట్లు మనం మసిలించుకుంటే దానిలో ఉన్న ఇసుకంతా పోతుంది. ఒక స్పూన్ Salt కూడా వేసుకొని ఇది ఒక పొంగు వచ్చే వరకు అలాగా మరిగించాలి. అప్పుడే దీంట్లో ఉన్న ఇసుకంతా కూడా కిందకి దిగిపోతుంది. ఈ విషయాన్ని మాత్రం కంపల్సరీగా గమనించండి, లేదంటే మనకు తినేదానికి డిస్టర్బ్ అవుతాం, ఇసుక తగులుతూ ఉంటుంది పంట కింద. ఎంత ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాము. బాండి పెట్టాను, దానికి తగినంత ఆయిల్ వేసాను. ఒక 4-5 పావులు ఆయిల్ వేసాను. కర్రీ కొంచెం ఎక్కువే కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను. అది వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిర్చి వేసాను. కారం తక్కువగా ఉన్నాయి మిరపకాయలు. అలా వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. మనకి bommidalu ఎంత ఫ్రెష్గా కడుక్కుంటే అంత మనకి ఇసుక లేకుండా ఉంటుందండి. ఈ విషయాన్ని గమనించండి. కొంచెం కరివేపాకు వేసాను. 2 రెబ్బలు కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి కలుపుకున్నాను. తర్వాత తగినంత Salt వేసాను. ఈ ఉల్లిపాయలు మనకు త్వరగా మగ్గిపోవాలంటే Salt వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. చూడండి, మనకి ఉల్లిపాయలు చాలా వరకు మగ్గిపోతున్నాయి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలో చూద్దాము. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత మసాలాలు వేద్దాము. చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి వేయించి పొడి చేసింది. ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. అలా వేసుకొని మసాలాలు ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకోవాలి. ఇదైతే నేను మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయేలా ఒక నిమిషం పాటు అలా కలిపేద్దాము. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టిన బొమ్మిడాయల ముక్కలు వేసుకొని ఈ మసాలాలంతా కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు అలాగా ఉడికించుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగా ముక్క రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కారం అయితే 1.5 స్పూన్ వేసాను నేను పెద్ద స్పూన్తోనే, ఎందుకంటే కర్రీ కొంచెం ఎక్కువ కాబట్టి. కారం వేసినాక ఒకసారి అలా కలుపుకోవాలి. కారం మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరో. ఇప్పుడు మనం కట్ చేసుకొని ఉంచుకున్న ముక్కలు, సొరకాయ ముక్కలు, దోసకాయ, టమాటా ముక్కలు అన్నీ కలిపి వేసాను. వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోండి. మొత్తం కూడా మసాలాలు అన్నీ కలిసే విధంగా, అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలాగా చూడండి, మనకి ఇలాగా ఉడికిపోయింది చాలా వరకు కర్రీ అయితే. ఇలాగ వాటర్ వేయకుండా ఉడికించాలి. అప్పుడు కారం పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అడుగు పట్టకుండా ఉడికించుకోవాలండి. ఈ విషయాన్ని గమనించండి. మనకి టమాటా ముక్కలు కూడా చాలా వరకు ఉడికిపోయినాయి. టమాటా, దోసకాయ, సొరకాయ ముక్కలు కూడా చాలా వరకు ఉడికిపోయినాయి. ఇప్పుడు దీనిలోని ఒక మీడియం సైజ్ గ్లాసు మందం వాటర్ అయితే వేసాను. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఎందుకంటే ఇంకేమైనా పచ్చిదనం ఉన్నట్టు ఉంటే ఇప్పుడు ఈ వాటర్తోనే ఉడికిపోతుంది మనకి. కొంచెం పులుసులా కావాలనుకున్నా ఇంకొంచెం వాటర్ వేసుకోండి, లేదు ఇలాగా మధ్యంతరంగా ఉండాలంటే ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ గరం మసాలా వేసాను. తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వేసిన వాటర్ అంతా కూడా ఉడికిపోతుంది మనకి. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, అలా ఉడికించేసుకోవాలి. కొంచెం కసూరి మేతి వేసాను. దీనిలో నేను కొత్తిమీర లాంటివి ఏమి వేయట్లేదండి, ఎందుకంటే ఈ కర్రీ ఫ్లేవర్ అనేది మారిపోతుంది, అందుకే నేను వేయలేదు. మీరు కావాలనుకుని ఇంట్రెస్ట్ ఉన్నవారైతే వేసుకోండి. చూడండి, ఈ విధంగా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలో తినొచ్చు, రోటీలో తినొచ్చు, చాలా బాగుంటుంది అన్నంలో కనుక. మరి ఇట్లా బొమ్మిడాలైనా ఎండు చేపలైనా ఇష్టపడని వారు ఎవరు ఉండరు, చాలామంది చాలా వరకు ఇష్టపడుతూ ఉంటారు. మరి ఇలా కనుక మీకు నచ్చింది అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మనం వేసిన వాటర్ అంతా కూడా ఉడికిపోయింది, మనకు తగినంత పులుసు వచ్చేసింది. అంతేనండి, మనకి కర్రీ రెడీ అయిపోయింది, బొమ్మిడాల పులుసు. ఇలా ఒకసారి ఈ కాంబినేషన్లో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, అద్భుతంగా వచ్చింది టేస్ట్ అయితే. అన్నీ ఉప్పు కారాలు అన్నీ కూడా సరిపోయినాయి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నందన కిచెన్. మరి ఈ మధ్య వ్యూస్ అయితే రావట్లేదండి, ఎందుకు అర్థం కావట్లేదు నాకు కూడా. మరి వీడియోలు కూడా చేయాలని అనిపించట్లేదు వ్యూస్ రాకపోవడం వల్ల. మరి ఒకసారి నాకేమి తోయట్లేదండి, మరి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఒకసారి లైక్ ఇవ్వండి వీడియో ఓపెన్ చేసి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది, ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.